Bakti sadhanam వాట్సాప్ సమూహ కవి పండితులకు నమస్కారం. ఈరోజు ప్రముఖ అవధాని గారిని మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము. అవధాని గారు నమస్కారం అండి.
అయ్యా, భక్తి సాధనం నిర్వాహకులు, ఆత్మీయ మిత్రులు పండిత రాధాకృష్ణ శర్మ గారికి నమస్కారం. నిరంతరంగా భక్తి సాహిత్య సేవలో మీరు చేస్తున్న కృషి అభినందనీయం, ఆనందం. మన తోటి సాహితీ పెద్దలకు, మిత్రులకు నన్ను పరిచయం చేసే అవకాశం కల్పించేందుకు మీకు సదా కృతజ్ఞుణ్ణి. ఆ అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని కోరుచుకుంటున్నాం.
అవధాని గారు, మీ పూర్తి నామధేయం, మీ స్వగ్రామం ఎక్కడ, మీ తల్లిదండ్రుల పేర్లు కాస్త వివరించండి.
నా పేరు మాడుగుల నారాయణమూర్తి అండి. మాది పూర్వం కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా, కాళేశ్వరం పుణ్యక్షేత్రము, గోదావరి ప్రాణహిత సరస్వతి త్రివేణి సంగమం త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. మా నాన్నగారు మాడుగుల వెంకటేశ్వర శర్మ, వెంకటయ్య అని పిలిచేవాళ్ళు. ఒక పక్క యాజ్ఞికుడు, తెలుగు పండితుడు. మా అమ్మగారు మాడుగుల వనమాల. భారత భాగవత ఇతిహాసాల్లో ఇప్పుడు కూడా ఒక వంద పద్యాలు కంఠస్థంగా చెప్పగలదు. నాన్నగారు కీర్తిశేషులయ్యారు. అమ్మగారు డెబ్బై ఏడు సంవత్సరాలు. మా ఐదుగురు అన్నదమ్ముల్లో నేను మూడో వాడిని. పెద్ద అన్న భాస్కర్ శర్మ, రెండో అన్న మురళీధర్ శర్మ, నా తర్వాత శ్రీనివాస్ శర్మ, శ్రీకాంత్ శర్మ. కుటుంబంలో ఎనభై శాతం అందరం తెలుగు భాషా వృత్తిగా జీవనం సాగిస్తున్న వాళ్ళమే.
మీరు సాహిత్య రంగంలో ఎప్పుడు అడుగు పెట్టారు? మీ యొక్క గళం బాగుంటుందండి. మీరు పద్య రచనలు ఎప్పటి నుండి ప్రారంభించారు? మీకు ఈ సాహిత్యం మీద ఎలా అభిరుచి కలిగింది?
మా నాన్నగారు తెలుగు పండితులు. చిన్నప్పటి నుంచే భారతం, భాగవతం, రామాయణంలో పద్యాలు తరచూ సందర్భోచితంగా పాడుతుండేవారు. సామెతలు, వేదమంత్రాలు కూడా చెప్తూ మాకు అడగకుండానే తెలుగు భాష పట్ల శ్రద్ధను, ఆసక్తిని కలిగించారు. ఏ సందర్భం వచ్చినా ఏదో ఒక ఉదాహరణ చెప్తుండేవారు. కాకపోతే మా మా ప్రాంతంలో సంస్కృత పాఠశాలలు కానీ వేద పాఠశాలలు కానీ లేకపోవడం వల్ల మేము దాని లోపలికి పోయే అవకాశం ఏర్పడలేదు. మా అన్నయ్య గారు భాస్కర్ శర్మ గారు తరచూ పాటలు రాస్తూ తబలా, హార్మోని వాటితోని వాయిస్తూ వినిపిస్తూ ఉండేవారు. అప్పటి నుంచి మేము ఎనిమిదవ తరగతిలో చదువుకున్నప్పుడే మా నాన్నగారు ఒక పద్యం చెప్పారు. అది నాకు కవిత్వం రాయడానికి ఒక ఆనందం కలిగింది. కాలయుక్తియుగాదెను కాంతేటకు వచ్చే నామ్ర వృక్షములతో వరలు కొనొచ్చు అని చెప్పి దాన్ని పూర్తి చేయడంతోనే కొంచెం ప్రారంభమైంది. తర్వాత వృత్తి టీచర్గా వచ్చిన తర్వాత దాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఏర్పడ్డది. రెండవ ప్రశ్నకు సమాధానం అండి. నేను చదువుకున్నది ఇంటర్మీడియట్ వరకు బీపీస్తోని, తర్వాత పురోహితం చేస్తూ హనుమకొండలో ఉండేవాడిని. దానికి తోడు సొంతగా ఉద్యోగం సంపాదించుకోవాలి అని చెప్పి కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి ప్రైవేటుగా బిఏ మూడు సంవత్సరాలు పాస్ అయ్యి తర్వాత పండిట్ ట్రైనింగ్ చేశాను. తర్వాత ఉద్యోగంలో చేరిన తర్వాత బిఎడ్, ఎంఎడ్, ఎంఏ, ఆచార్య ముదిగొండ వీరభద్రమూర్తి రాసిన కాళేశ్వర ఖండం పైన ఎంఫిల్ పూర్తి చేశాను. కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలో సాహిత్యం ఆవిర్భావ వికాసాలు అనే అంశం పైన కాకతీయ విశ్వవిద్యాలయం లోపల పిహెచ్డి కూడా ఇంకా అవార్డు కాలే గానీ చేయడం పూర్తయింది. సాహిత్యము అంటే తరచూ పండుగలకు, ఉగాదికి సందర్భోచితంగా పద్యాలు రాస్తుండేవాళ్ళు. ఈ ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత అది రాయడం అనేది పెరిగిందండి. ఒక పక్క పద్యాలే కాకుండా నేను ఈనాడు పత్రికా విలేఖరిగా ఎనిమిది సంవత్సరాలు వరంగల్లో పనిచేశాను. కాబట్టి వ్యాసాలు రాయడము బాగా అలవాటైంది. ఎక్కువ కాలం వ్యాసాలు రాస్తూ రాస్తూ తర్వాత రెండు వేల సంవత్సరం తర్వాత పద్యాలకు కొంచెం ప్రాముఖ్యత పెంచానండి. ఇప్పటి వరకు ఒక నాలుగైదు కావ్యాలు రాశాను. కాకపోతే ముద్రణ పొందింది ఒకటి తెలుగు తల్లి శతకమాల అని చెప్పి మూడు వందల పద్యాలతోని తెలుగు తల్లి ఘనత తెలుసుకోండు అని ఆటవేలతోని రెండు వేల ఎనిమిదిలో ఆవిష్కరణ జరిగింది. తర్వాత గోదావరి తరంగాలని ఒక మూడు వందల పద్యాలతోని రాశాను, కానీ ఇంకా ఆవిష్కరణ చేయలేదు, ప్రింట్ ముద్రణ చేయలేదు. తర్వాత కాళేశ్వర చరిత్రం అని రెండు వేల మూడులో ఒకటి ఒక యాభై పేజీల పుస్తకం, రెండు వేల పదిలో ప్రణీత పుష్కరాలు ప్రశస్తి అనే ఒక పుస్తకం, రెండు వేల పన్నెండులో తెలుగులో క్షేత్రాలు సాహిత్యం అని ఒక మోనోగ్రామ్ ప్రపంచ మహాసభల సందర్భంగా ప్రింట్ చేశాను. రెండు వేల పదిహేనులో బాసర్ నుంచి పాపికొండల దాకా తెలంగాణ తీరంలో ఉన్న అన్ని ఇటుపక్క అటుపక్క ఉన్న క్షేత్రాల ప్రాముఖ్యతలతోని పుష్కరదర్శి అనే ఒక పుస్తకం తీశాను. ఇది ఒక కోణం.
మరొక కోణంలో నేను పనిచేస్తున్నది పూర్వ ఆసిఫాబాద్ ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు కుమురం భీము ఆసిఫాబాద్ జిల్లా. ఇక్కడ మా పాఠశాల గిరిజన విద్యార్థులది. వాతావరణం కూడా సాధారణంగా ఒక పక్క మరాఠీ ప్రభావము, ఇంకో పక్క గిరిజన ప్రభావంతో ఆ భాషలు, ముస్లిం భాషలు, వీటికున్న ప్రాధాన్యత తెలుగు భాషకు లేదు. అయినప్పటికీ నేను కవి సమ్మేళనాలు పెడుతూ, పిల్లలకు ఆటల పోటీలు, పాటల పోటీలు, వ్యాసరచన పోటీలు పెడుతూ ఇట్లా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఒక సాహిత్య వాతావరణం తీసుకువచ్చి రెండు వేల పదిలో ఆసిఫాబాద్ కవుల సంఘం అనే సంఘాన్ని స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఇప్పటికీ పనిచేస్తున్నాను. అప్పటి నుంచి ఈ పద్యాలు రాయడం అనేది ఇంకొంచెం పెంచే పెంచాను.
అవధానాలు ఏమైనా నిర్వహించారా మీరు? అవధానాలు చేశారా? ఎన్ని అవధానాలు చేసినారు?
రెండు వేల ఒకటి నుంచి సాహిత్యం పద్యం ఆకాశం ద్వారా ఆసిఫాబాద్ కవుల సంఘం ద్వారా సాహిత్యం పెరిగిన నేపథ్యం లోపల ఐదారు వేల కంటే ఎక్కువ పద్యాలు రాశాను. ఆ నేపథ్యంలో నా నా దగ్గర శిక్షణలో ఒక ఏడెనిమిది మంది కవులు ఆట వెలది, తేటగీతి, కంద పద్యాలు రాసే స్థాయికి ఎదిగారు. వాళ్లను చూస్తూ వాళ్ళ సహకారంతో మొన్న రెండు వేల ఇరవై పంతొమ్మిది డిసెంబర్న క్షిప్రావధానం అని చెప్పి ఒకటి చేశాను. అంతకుముందు మంచిర్యాలలో, చెన్నూరులో, ఆదిలాబాద్లో ముద్దు రాజయ్య గారి దగ్గర, తర్వాత ముత్యంపేట గౌరీశంకర్ గారి దగ్గర, తర్వాత వరంగల్లో ఒకసారి I Kishan Rao గారి దగ్గర పృచ్ఛకుడిగా మాత్రం పాల్గొన్నాను. రెండు వేల ఇరవై లోపల పంతొమ్మిది లోపల డిసెంబర్ ఏడు తారీఖు క్షిప్రావధానం చేశాను. దాంతో నాలో ఆత్మవిశ్వాసం పెరిగింది. పెరిగిన తర్వాత అనుకోకుండా ఈ కరోనా వచ్చి ఆన్లైన్ అవధానాలు మొదలైనాయి. తెలుగు దళం అనే ఒక బృందం ద్వారా ఒక అవధానం, కవి సంఘం అనే ఒక బృందం ద్వారా ఒక అవధానం, అవధానం గోగులపాటి కృష్ణమోహన్ గారి ఆధ్వర్యంలో వీడియో ద్వారా వీడియో పద్ధతిలో అవధానం, తర్వాత పద్యభారతి అని ఒంగోలు వాళ్ళ సంస్థ ద్వారా అవధానం, తర్వాత శంకరాభరణం వారి ద్వారా అవధానం, ఈ విధంగా రకరకాల బృందాల ద్వారా అవధానాల్ని చేశాను. ప్రత్యక్షంగా చేసినవి మాత్రం రెండే అవధానాలు.
క్షిప్రావధానం చేసినామని అంటున్నారు కదా, ఆశువుగా ఈ సమూహంలో ఆరు వేల పద్యాలు పూర్తయినాయి. ఒకసారి Bakti sadhanam వాట్సాప్ వేదికను దృష్టిలో ఉంచుకొని ఇందులో ఉంటున్నటువంటి పండితులు కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఆశువుగా ఒక చక్కటి సీసమాలిక ఎంచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
దృశ్య మాధ్యమములు దీపించు రీతిగా సాహిత్య సేవలో జ్ఞానపథము భక్తి సాధనమను వాట్సపు బృందాన పండరి శర్మయ పరమశ్రేష్ఠ పండితులను గూర్చి పద్యమాలికలల్ని అష్టావధానాలనవరతము నిర్వహించు బుధుడు స్నేహాభిలాషిగా స్నేహాభిలాషికి శుభము గలుగువాణి సుఖము నిడగా నిత్య సేవకుండు నిగమానురక్తితో బృందమందు తెలుగు ప్రీతితోడ ఆరు వేల సంఖ్య నవలీల దాటెను పండితాళికెల్ల వందనములు.
మీరు పనిచేసే పాఠశాలలో విద్యార్థులకు ఏమైనా మన సాహిత్యం కానీ సంస్కృతి సాంప్రదాయాల గురించి ఏమైనా, గిరిజన ప్రాంతం అంటున్నారు కదా ఎక్కువగా, అటువైపు ఏమైనా తెలుపుతున్నారా మరి పిల్లలకు?
మా దగ్గర ఉన్న గిరిజనుల్లో గోండు జాతి వాళ్ళండి. సాధారణంగా పండితులందరూ పుస్తకాల్లో చదవడం తప్ప వాస్తవంగా చూసేది చాలా సంఖ్య. వాళ్లకు మూడో తరగతిలో వచ్చినప్పుడు కూర్చోండి లేవండి అంటే కూడా మేము ఉదా ఉదట్ అని చెప్పి గోండులో చెప్పాలి. ఇకవా ఇక సో అని గోండులో చెప్పాలి తప్ప తెలుగుతో అర్థం కాదు. అటువంటి వాళ్లను మేము తెలుగు మాట్లాడడం, తెలుగు రాయడం నేర్పడానికి మాకు ఆరో తరగతి దాకా పడుతుంది. తర్వాత వచ్చిన తర్వాత వాళ్లకు వ్యాసాలు రాసే శక్తి వచ్చింది, లేఖలు రాసే శక్తి వచ్చింది, పాటలు రాసే శక్తి వచ్చింది. కానీ పద్యాలు రాయడానికి అంత స్కోప్ కనపడలేదు, ఒకళ్ళిద్దరు తప్ప అంత రాలేదు. తర్వాత వాళ్లకు మన సంస్కృతి సంప్రదాయాలు అనేది ఎట్లా చెప్తే అట్లా వింటారు. వాళ్ళు నిష్కల్మష హృదయులు. మాకు ఎదురు తిరిగి మాట్లాడడం కానీ లేక చెప్పింది వినకపోవడం కానీ ఉండదు. కాబట్టి మేము చెప్పినట్టుగా మన సంస్కృతి సంప్రదాయాలు, మన సంస్కృతే కాకుండా వాళ్ళ గోండు సంస్కృతికి సంబంధించిన పాటలు సందర్భోచిత ఏది నేర్పినా అది నేర్చుకుంటారు. వాళ్ళ దగ్గర నుంచి అటువంటి పాటలు కొన్ని సేకరించారు, పుస్తకం వేయాలనే ఆలోచన ఉంది. తర్వాత వాళ్ళు చేసే పండుగల సంప్రదాయాల గురించి కూడా నేను కొన్ని వ్యాసాలు రాశాను. వాళ్ళ గిరిజనుల పండుగల సందర్భంగా నేను పిల్లలకు కవితల పోటీలు, తర్వాత వ్యాసరచన పోటీలు పెడుతూ ఉంటే మొన్న ప్రపంచ మహాసభలప్పుడు మా ఆసిఫాబాద్ లో పద్దెనిమిది ఉన్నత పాఠశాలలు ఉంటే దాంట్లో ఆంగ్ల మాధ్యమం, తర్వాత పోతే జనరల్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఉన్నప్పటికీ మా పిల్లలకే మొదటి ప్రైజ్ వ్యాసరచన పోటీలో, ఉపన్యాస పోటీలో వచ్చింది. అది నా గర్వంగా ఆనందంగా చెప్పుకుంటా నేను, నా ప్రయత్నం ఫలించింది అని చెప్పి. నా నా విద్యార్థులుగా ఉన్న గోండు విద్యార్థులు ఒక ఎనిమిది మంది దాకా తెలుగు టీచర్లుగా మారారు.
బిఏ లోపల తెలుగు చదివి తెలుగు టీచర్లుగా మారారు. ఇది నేను చేసిన కృషి ఫలితంగా సగర్వంగా చెప్పుకుంటాను.
చాలా సంతోషం అండి, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. మీకు అనేక అనేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించారు. చివరగా కాళేశ్వర కాళేశ్వర స్వామి కాళేశ్వర స్వామి మీద ఒక ఆశువుగా ఒక పద్యం చెప్పండి.
కాళేశ్వర ముక్తీశ్వర వ్యాల విభూషామమ్ము పాలించుమురా, కాళీ కేళీ కాళీ కేళీయుతముగా నీలీలలు చూపి మమ్ము నిక్కము గనరా. ధన్యవాదాలండి. ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడాల్సింది ఏమిటంటే, నా చదువు రెగ్యులర్ గా ఇంటర్మీడియట్ వరకే కానీ మిగతాదంతా భగవంతుని దయ, మా పెద్దలు ఇచ్చిన ఆశీర్వచనం తప్ప, సంస్కృతము పరీక్షల కోసం చదివిందే తప్ప ప్రత్యేకంగా చదువుకున్నది లేదు. కాబట్టి నేను పద్యరచన చేసినప్పుడు అప్పుడప్పుడు నాకు ఈ విభక్తుల విషయం లోపల, కొన్ని పదాల విషయం లోపల కొంచెం ఇబ్బంది కలిగితే ఈ వాట్సాప్ బృందాలు వచ్చిన తర్వాత ఎంతో మంది పండితులు నన్ను ఒడిలో చేర్చుకొని చేరదీసి నాలో ఉన్న చిన్న చిన్న దోషాల్ని సరిచేసి ఇట్లా చదువుకుంటే బాగుంటుందని నాకు సలహా ఇచ్చారు. వారి యొక్క ప్రోత్సాహం ద్వారానే నేను ఈ ఆశువుగా పద్యాలు రాయడం కానీ అవధానాలు చేయడం కానీ నాలో ఉన్న భాషా జ్ఞానాన్ని, ఆసక్తిని, ఉత్సాహాన్ని పెంచుకోవడం జరిగింది. వారికి పేర్లు చెప్పలేను కానీ పేరు పేరున ప్రతి వారికి మనఃపూర్తిగా నమస్కారం చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన మీకు సదా రుణపడి ఉంటానని చెప్పి తెలుపుకుంటూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.